ఏదో క్లిప్పులు పెట్టారా అన్నట్టుగా మూడు వలయాల కింద పెట్టబడినటువంటి అమరికతో ఓ వల్లవాటుగా అందంగా వేసి కట్టుకున్నటువంటి ఆ బట్ట, పచ్చటి పట్టుబట్ట ఎర్రటి అంచుతో, అంటే బహుశా నాకు గత వెంకటేశ్వర వైభవోత్సవాలలో స్వామివారు కట్టుకున్న బట్ట మనసులో ఎక్కడో జ్ఞాపకానికి వస్తున్నట్టుంది, బహుశా అలా కనపడి ఉంటాడు. అందుకే నాకు ఇది చెప్తున్నప్పుడు స్వామి మనసులో అలా గోచరమవుతున్నాడు. నాకు అంత స్పష్టంగా జ్ఞాపకం లేదు, కానీ అలా ఎరుపు బాగా పైకి తేలినటువంటి పచ్చు పచ్చటి అంచులు కలిగినటువంటి బట్ట కట్టుకుని ఇలా ఉత్తరీయాన్ని హేళగా భుజాల మీదకి వేసుకుని నిజపాదములు కనపడేటట్టుగా సన్నటి నామాలతో నిలబడినటువంటి ఆ స్వామి యొక్క వైభవాన్ని అనుభవించి తీరాలి. నేను అనుకోవడం కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత ఎవరో కొందరికి మాత్రమే అటువంటి అదృష్టం కలుగుతుంది. ఇవాళ గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి భాగవతుల యొక్క భక్తి శ్రద్ధలకి పరవశించినటువంటి పరమాత్మ మీ అందరికీ తిరుమల వెడితే ఏదో ఒక ఉత్సవమే లభిస్తుంది, మీ అందరికీ అన్ని ఉత్సవాలు నేను దర్శనాన్ని కల్పిస్తానని బయలుదేరి వచ్చి అందిస్తున్నాడు. అంత గొప్ప పూరాభిషేక కార్యక్రమం తర్వాత నిజపాద దర్శనం చెయ్యవచ్చు. ఈ నిజపాద దర్శన కార్యక్రమం తర్వాత స్వామివారికి ప్రతిరోజు జరిగేటటువంటి సహస్రనామార్చనాది కార్యక్రమములు ఏవి ఉంటాయో ఆ కార్యక్రమములు జరుగుతాయి. నేను నోటితో చెప్పడం కాదు, మీరు ప్రతిరోజు జరిగేటటువంటి ఉత్సవాన్ని అనుభవించండి. అందులో ఉండేటటువంటి గమ్మత్తు, ఆ తృప్తి, ఆ ఆనందం ఏమిటో మీకు అర్థం అవుతుంది. ఇది జన్మ జన్మాంతర సుకృతం. అలాగే స్వామివారికి జరిగేటటువంటి ఉత్సవాలలో మరొక అద్భుతమైనటువంటి ఉత్సవం కళ్యాణోత్సవం. ఆ కళ్యాణోత్సవాన్ని చూసినంత మాత్రం చేత పాపి పాపరాశి ధ్వంసమై అందరికీ కూడా సుఖము కలుగుతుంది అని. కళ్యాణం అన్న మాటకు అర్థం ఏమిటంటే కళ్యం సుఖం ప్రాపయతి అనయతీతి ఇది కళ్యాణం అని. ఏది ఇంతవరకు మనకి ప్రధానమైన అవసరం తీరకుండా, మనకి సుఖం కలగకుండా దుఃఖము మనసులోంచి పైకి పెళ్ళుబుకేటట్టుగా చేసి బాధ పెట్టబడటానికి అవకాశం ఇచ్చిన కారణమున్నదో ఆ కారణమును తొలగించి ఇంట్లో అందరూ సంతోషపడేటట్టుగా, సుఖపడేటట్టుగా, ఎంతో సంతోషంగా అందరూ ప్రవర్తించేటట్టుగా చేయగలిగినటువంటి ఉత్సవము ఏది ఉన్నదో దానికి కళ్యాణం అని పేరు.
అందుకే అది అంత శక్తివంతం. అటువంటి ఉత్సవం కళ్యాణోత్సవం. అది పైకి కేవలముగా వివాహ మంత్రములుగా కనపడుతుంది, కానీ అది నిజానికి కేవలముగా వివాహ మంత్రములతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాదు. అందులో ఎన్నో అద్భుతమైనటువంటి విషయములు అంతర్లీనంగా ప్రతిపాదింపబడి ఉంటాయి. విశ్వక్సేనారాధనతో ప్రారంభమైనటువంటి కళ్యాణంలో ఆ స్వామివార్ల స్వామివారిని తీసుకొచ్చి ఒక పీఠం మీద, అమ్మవార్లిద్దరినీ తీసుకొచ్చి ఒక పీఠం మీద వేంచేపు చేసి ఆ కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తరువాత నిజంగా ఆ దండలు మార్చేటటువంటి కార్యక్రమం చూసి తీరాలి. మాలా పరివర్తనము అంటారు. ఏదో నాకు తీసుకొచ్చి మెళ్ళో దండ వేశారనుకోండి, ఇది ఒక గౌరవ సూచన. నా కుండలి, నా మకుటి, నా స్రగ్వి, నల్పభోగవాన్ అంటారు రామాయణంలో. కొన్ని కొన్ని పవిత్ర కార్యాలు చేసేటప్పుడు మెడలో పుష్పహారం ఉండాలి, పుష్పహారం ఉండి చెయ్యాలి అని వేదోపబృంహణమైనటువంటి రామాయణం చెప్తోంది. అందుకని మెడలో పుష్పహారం వేస్తారు. స్వామివారి మెడలో, నా మెడలో పుష్పహారం వేసినట్టే పెళ్లిలో కూడా పుష్పహారాలు వేరు. పెళ్లిలో వేసేటటువంటి హారాలు ఉంగరలు మార్చుకోవాలి. నిజంగా మనం పెళ్లి చేసుకున్నప్పుడు కూడా అంతే. నా మెడలో దండ నేనేసేసుకుని మా ఆవిడ మెడలో దండ మా ఆవిడేసేసుకున్నా, నేను మా ఆవిడికి మా ఆవిడ నాకు వేసేసినా ఉపయోగం కాదు. ఆమె నాకు వేసిన మాల తీసి నేను తనకి వెయ్యాలి, తను వేసుకున్న మాల నేను వేసుకోవాలి. అది కదా సుడి సుడికుడుత్తనాచ్చియార్ అంటే తాను వేసిన మాల స్వామికి సమర్పణం చేసినది అని. అందుకే కదా ఇప్పటికీ వెంకటాచలానికి ఆ ప్రత్యేకంగా ఆ మధురై పక్కన ఉన్నటువంటి క్షేత్రం శ్రీవిల్లిపుత్తూరు నుంచి అమ్మవారి మాల వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ మాల పరివర్తన, ఆ మాలల్ని అంత జాగ్రత్తగా స్వామివారికి అమ్మవార్లకి, అమ్మవార్లకి స్వామివార్లకి ఆ మార్చేటటువంటి విధానం అంత అందంగా ఉంటుంది. అటువంటి అగ్నికార్యం చేస్తారు. ఆ మంగళసూత్ర ధారణ చేయిస్తారు. సాధారణంగా లోకంలో ఎప్పుడైనా ఎక్కడైనా మంగళసూత్ర ధారణ చేస్తే ఒక మంత్రం చెప్తారు. నా వివాహ సమయంలో నేను నా భార్య మెడలో మంగళసూత్రం కట్టినప్పుడు కానీ, మీ అందరూ మీ భార్యల మెడలలో మంగళసూత్రాలు కట్టినప్పుడు కానీ, వివాహ కాలంలో ఒక్కటే శ్లోకం ఏమిటంటే, మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. నేను ఉన్నాను అని గుర్తేమిటంటే నీ మెడలో ఉన్న మంగళసూత్రం. నీవు నూరేళ్లు ఈ మంగళసూత్రముతో వర్ధిల్లెదవుగాక. పురుషుడు తానున్నాడు, బ్రతికే ఉన్నాడు అన్న మాటకి నిదర్శనంగా ఇది నేను నీకు కడుతున్నాను అని తోబుట్టువుల దగ్గర కాని, తల్లిదండ్రుల దగ్గర కాని, స్నేహితుల దగ్గర కాని ఇటువంటి ప్రతిజ్ఞ చేసి ఏదీ చెప్పడు. ఒక్క వివాహ సమయంలో భార్య మెడలో మంగళసూత్రం కడుతూ ఈ మాట చెప్తాడు, నేనున్నానని గుర్తు ఈ మంగళసూత్రం. మమ జీవనహేతునా, నేను ఉన్నాననడానికి ఇదే గుర్తు. నేను ప్రవచనాలకి ఎక్కడికో ఓ మండలకాలం వెళ్ళిపోయినా నీ మెడలో మంగళసూత్రాన్ని చూసి ఆయన ఉన్నాడు అని గుర్తుపడతారు. కాబట్టి ఇది నీ సౌమాంగల్యమునకు నా జీవనమునకు కారణము సుమా, నీవు నూరేళ్లు జీవించదువుగాక అన్న ఆశీర్వచనంతో కడతాడు. మరి స్వామి ఎలా కడతారా? కాదు, లోకరక్షణ హేతునా నేను నీ మెడలో కట్టే మంగళసూత్రం మన ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చోవడం దేనికి గుర్తో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు వేరు వేదిక మీద ఉన్నావు, నేను వేరు వేదిక మీద ఉన్నాను. కళ్యాణం పూర్తయిపోయిందని గుర్తు. మీరిద్దరూ వచ్చి నా పక్కన చేరారు. మీరిద్దరూ నా పక్కకొచ్చి చేరారు అంటే అది దేనికి గుర్తు అంటే మీ అందరి భయాలు పోయాయి, భయపడక్కర్లేదు అని గుర్తు. అందుకే రుక్మిణీ కళ్యాణాన్ని పూర్తి చేస్తూ పోతన గారు ఒక మాట అంటారు, అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడసల్పుచున్న కృష్ణ చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు. కళ్యాణం అయిపోయిన తరువాత ఉభయనాంచారులతో కలిసి దర్శనమిచ్చేటటువంటి స్వామి యొక్క దివ్యమంగళమూర్తిని దర్శనం చేసినంత మాత్రం చేత సమస్త భయములు తొలగిపోయి పరిపూర్ణమైనటువంటి సంతోషాన్ని పొందుతాడు. అది ఎక్కడ నుంచి ఎక్కడ వరకు అంటే లౌకికమైనటువంటి అవసరం దగ్గర నుంచి పునరావృత్తి రహితి రాహిత్యమైనటువంటి మోక్షం వరకు ఆ కళ్యాణ స్వామి, కళ్యాణమును పొందిన స్వామి, కళ్యాణం అనుగ్రహించగలిగిన స్వామి ఇవ్వలేనిది ఉండదు. అంత గొప్ప కళ్యాణ కార్యక్రమం. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానముల వారు ప్రత్యేకంగా కళ్యాణం ప్రాజెక్ట్ అని ఒక దాన్ని ఏర్పాటు చేసి ఊరూరా ఎక్కడ తగిన సదుపాయాలున్నాయో అక్కడక్కడికి వెళ్ళి కళ్యాణ కార్యక్రమాన్ని అన్ని ఊళ్ళు సౌభాగ్యవంతం కావాలి అని నిర్వహణ చేస్తూ ఉంటారు. అంత గొప్ప కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని అందరూ చూసి తరించాలనేటటువంటి ఉద్దేశ్యంతో ఏమి అద్భుతమో తెలియదు, స్వామి నిర్వాహకుల మనసులో ప్రవేశించి సంకల్పం చేయించాడు. రేపటి రోజు ఏం చేద్దాం అన్న ఆలోచన వచ్చి ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఫోన్ చెయ్యగానే గురురాజు గారి మనసులో ప్రవేశించి వసంత ఋతువు కదా, వసంతోత్సవం చేద్దాం అన్నారు. వసంతోత్సవంతో మొదలుపెట్టాడంటే నేను గుంటూరు పట్టణం రావడమే ఇంత ప్రసన్నంగా ప్రహృష్టంగా వచ్చానని చెప్పాడు. ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి, అంటే సుప్రభాతం, కొలువు, పంచాంగం, అర్చన పూర్తయిపోయిన తరువాత వెంటనే ఇదే వేదిక మీద స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆదివారం అంటే అందరికీ అనుకూలమైన కాలం కదా. ఎన్ని వేల మంది వచ్చినా ఆ రోజు సుప్రభాతం దగ్గర నుంచి ఉదయం జరిగేటటువంటి కార్యక్రమాలలో కళ్యాణోత్సవం వరకు చూసి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే పద్దెనిమిదో తారీఖు శనివారం నాడు సాయంకాలం కూడా మళ్ళీ ప్రత్యేకంగా రాత్రి ఏడు గంటలకి ఈ కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. అంటే ఈ శనివారం పదో తారీఖు, అలాగే వచ్చే శని ఈ శనివారం పదకొండో తారీఖు, వచ్చే శనివారం ఈ కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణోత్సవ కార్యక్రమానికి అందరూ కూడా రెండు మాటలు చూడ్డానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. అందుకే ఈ ఆదివారం అంటే బాగా గుర్తుపెట్టుకోండి, పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఉదయం సుప్రభాతము, తోమాల, పంచాంగము, కొలువు, అర్చన అయిపోయిన తరువాత, సహస్రనామార్చన పూర్తయిన తరువాత ఉదయం తొమ్మిది గంటలకి కళ్యాణం. మళ్ళీ చెప్తున్నాను, పన్నెండో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి కళ్యాణం. అలాగే పద్దెనిమిదో తారీఖు శనివారం నాడు సాయంకాలం ఏడు గంటలకి, అంటే పునఃపూజా కార్యక్రమానికి ఏకాంత సేవకి మధ్యలో మళ్ళీ సహస్రదీపాలంకార సేవ అయిపోయిన తరువాత కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. శనివారం నాడు అందరూ కార్యాలయాలలో పని పూర్తి చేసుకుంటారు కాబట్టి, అందున ఆ రోజున అందరూ కళ్యాణోత్సవం చూడాలని కోరుకుంటారు కాబట్టి అంత గొప్పదైన కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని మళ్ళీ శనివారం నాడు పద్దెనిమిదో తారీఖు సాయంకాలం ఏడు గంటలకి చేస్తారు. కాబట్టి కళ్యాణోత్సవాన్ని మారు వడ్డిస్తున్నారు, రెండు మాటలు చేస్తున్నారు, అందరికీ అనుకూలమైన కాలంలో చేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. అలాగే శ్రీ వెంకటేశ్వరుడు అనుగ్రహిస్తే అద్భుతమైనటువంటి స్వామివారికి సంబంధించినటువంటి ఆ పుష్పయాగం కూడా జరుగుతుంది. అందులో ఎంత పరమాద్భుతంగా ఉంటుంది అంటే అది నోటితో చెప్పేది కాదు. దేశానికి యుద్ధ భయం ఏర్పడినప్పుడు కూడా ఆ ఉత్సవం చేస్తే దేశానికి శాంతి కలుగుతుంది, విజయం కలుగుతుంది అని. సాధారణంగా వైఖానసాగమం ప్రకారం ఒక ఉత్సవాలు చేస్తే ఆ ఉత్సవాల పరిసమాప్తి కాలంలో ఏ విధమైనటువంటి దోషములైనా తెలిసి కాని తెలియక కాని జరిగి ఉంటే అవన్నీ కూడా మన్నింపబడడం కోసం ప్రత్యేకంగా ఆ ఉత్సవాన్ని చేస్తారు. అందులో ఎంత తులసి, ఎన్ని పువ్వులు తీసుకొస్తారో, టన్నుల టన్నుల పువ్వులు తీసుకొస్తారు. అది విశాఖపట్టణంలో చేసే రోజులలో నాకు ఇప్పటికీ బాగా జ్ఞాపకం. ఆ రోజున వేదిక మీద గుర్రాజు గారు, అలాగే పోలా భాస్కర్ గారు, మేము మాట్లాడుకుంటూ ఆ సందర్భాలు తలుచుకుని ఎంత మురిసిపోయామో. రేపటి రోజు ఉదయం విశాఖపట్టణంలో పువ్వులు దొరకకూడదు అంటే అసలు చిత్రం ఏమిటంటే ఆ రోజు ప్రకటన చేసిన గంట తర్వాత విశాఖపట్నంలో ఎక్కడా పువ్వు లేదు. కొంత కొంతమంది అన్నారు పువ్వులు అమ్మేవాళ్ళు, దానికోసం ఎక్కడో ఆనందపురం వెళ్ళి పువ్వులు తీసుకొచ్చారు భక్తులు, టన్నుల టన్నుల పువ్వులు తీసుకొచ్చారు.
సాయంకాలానికి పూల కొండలే, అన్ని పువ్వులు తీసుకొచ్చారు. అందులో విశేషం ఏంటంటే పూల వర్తకులు చాలా మంది అన్నారు, వెంకటేశ్వర వైభవోత్సవాలు విశాఖపట్నంలో జరిగి మేం బాగా స్థిరపడడానికి ఉత్సవం కారణమైందన్నారు. అన్ని పువ్వులు, ఒక్క పువ్వు వృధా కాకుండా నిజంగా తులసితో కానీ ఆ పువ్వులతో కానీ పరుపులు వేసి స్వామివారి యొక్క కుచపర్యంతం అంటే వక్షస్థలం మునిగిపోయే వరకు కూడా తీసుకొస్తారు. అది ఒక్కొక్క ఉపచారం, ఒక్కొక్క పువ్వులతో పరుపు వేసే ముందు ఉపచారం చేస్తారు, దానికి ముందు అగ్నికార్యం చేస్తారు. అసలు ఆ పూల పరుపుల మధ్య నిండిపోయినటువంటి స్వామి యొక్క సౌందర్యాన్ని చూసి తీరాలి. అంత గొప్ప ఉత్సవం. ఇంత గొప్ప ఉత్సవంతో పాటుగా ప్రతిరోజు ఆయా ఉత్సవాలకి సంబంధించినటువంటి అంతర్లీనమైన విశేషాలు మళ్ళీ ప్రతిరోజు సాధ్యమైనంత వరకు మరునాడు జరిగేటటువంటిది కానీ ప్రధానమైన ఉత్సవాలకి సంబంధించిన విశేషాల్ని కానీ మీకందరికీ సూచనప్రాయంగా తెలియచేయబడుతూ ఉంటాయి. అయితే మీరు ఒక మాట అంటారు, నాకు తెలుసు, మేము నీలా మందబుద్ధులం కాం, ఇప్పటికే నువ్వు ఐదు మాటలు ప్రత్యక్ష ప్రసారాల్లో చెప్పావు, ఇవాళ చెప్పావు, కావాలంటే ప్రశ్న అడుగు, లేచి అప్పచెప్పేస్తాం, ఏ ఉత్సవం ఎలా చేస్తారో కూడా మేము ఇప్పుడు చెప్పగలమంటారు. ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇవాళ సోమవారం జరిగేటటువంటి విశేష పూజ చూడడం కొద్ది మందికి అవకాశం ఉన్న రోజులలో వారాంతపు సేవలు మేము చూడలేకపోతున్నామని కొన్ని కోట్ల మంది భక్తులు ఆర్తి చెందుతుండడాన్ని గమనించి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార మండలి పరమ ఉదారంగా ఒక నయా పైసా ఎవ్వరూ ఖర్చు పెట్టవలసిన అవసరం లేకుండా, ఇంకా తిరుమలలో అయితే ఆర్జిత సేవ, కొంత ద్రవ్యాన్ని చెల్లించి ఆ టికెట్ పొందాలి, కొన్ని సంవత్సరముల ముందు పొందాలి. ఆ సంవత్సరముల ముందు పొందిన తరువాత ఆ ఉత్సవానికి వెళ్లే సమయానికి మనకి ఏ విధమైనటువంటి అశౌచం కలగకూడదు, ఆరోగ్యం నిలబడాలి, ట్రైన్ రిజర్వేషన్స్ దొరకాలి, ఏ ప్రకృతి విపత్తులు సంభవించకూడదు, ఏ విధమైనటువంటి ప్రతిబంధకములు ఏర్పడకూడదు. అప్పుడు ఆ ఉత్సవాన్ని చూడగలం. కానీ ఇక్కడో నయా పైసా కట్టవలసిన అవసరం లేదు, ప్రయాణం చెయ్యవలసిన అవసరం లేదు. రిక్షా తొక్కేటటువంటి సామాన్యమైనటువంటి కార్మికుడు భక్తుడి నుంచి కోట్లకి పడగలెత్తినటువంటి వారి వరకు, పరమ విద్వాంసుడి నుండి నిరక్షర కుక్షి వరకు అందరూ ఆయన బిడ్డలే కనుక నయా పైసా వెచ్చించవలసిన అవసరం లేకుండా భక్తి ప్రధానంగా అందరూ వచ్చి కూర్చుని ఈ ఉత్సవాలు చూడడానికి, అందరూ తరించడానికి మార్గాన్ని సుగమం చేయడం కోసం ఇంత గొప్ప ఉత్సవాల్ని సంకల్పం చేసి ఇన్ని లక్షల రూపాయల వ్యయం చేసి ఎవ్వరికీ కించిత్ అసౌకర్యం కలగకూడదని ఇంత గొప్ప పందిర్లు నిర్మాణం చేసి, ఇంత వేదిక నిర్మాణం చేసి ఇంత పెద్ద ప్రచారం ఇచ్చి ఈ మళ్ళీ తిరుమల అన్నట్టుగా అంత వైదిక బృందం యొక్క సహాయంతో ఇంత గొప్ప ఉత్సవాలు చేస్తున్నారు. విశాఖపట్టణంలో ఉన్నటువంటి భక్తుల యొక్క ఉత్సాహాన్ని చూసి అప్పటికప్పుడు నాకు బాగా గుర్తు, సంయుక్త కార్యనిర్వహణాధికారి పోలా భాస్కర్ గారు మళ్ళీ సాక్సోఫోన్ మీద అద్భుతంగా వాయించేటటువంటి వాద్యకారుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన బంగారు పతకాన్ని పొందాడు. ప్రత్యేకమైన పిలిపించి కచేరీ చేయించారు విశాఖపట్టణంలో. ఏమో మీ భక్తులకు, మీ భక్తి ప్రపత్తులకు సంతోషించి గుంటూరు పట్టణంలో ఇంకెన్ని చేయిస్తారో, ఎంత అభిమానంతో ఎన్ని కానుకలు ఇప్పిస్తారో, వచ్చిన వాళ్ళందరికీ కూడా లడ్డూ ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు. ఇంత గొప్ప కార్యక్రమాలు ఒక్క ఉత్సవం చూడడమే సాధ్యం కాని రోజులలో ఇంతమంది రూపాయి కాసుతో సంబంధం లేకుండా అందరూ సంతోషంగా ఏడు రోజుల పాటు సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు, వారాంతపు సేవలు, ప్రత్యేకంగా ఆయా కాలముల యందు జరిగేటటువంటి సేవల వరకు చూడడానికి సౌకర్యం కల్పిస్తూ చేసినటువంటి ఈ వ్యవస్థని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా తరించి శ్రీ వెంకటేశ్వరుని యొక్క విశేషమైన అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా ప్రార్థన చేస్తూ మీ అందరికీ వేరొక్కసారి ఆహ్వానం పలుకుతూ, రేపు ఉదయం ఆరు గంటలకి కొన్ని వేల మంది నిలబడి మనందరం సుప్రభాత పఠనం చెయ్యాలి. అందుకని అందరికీ మరొక్క మారు విజ్ఞాపన చేస్తున్నాను, అలసత్వం ప్రదర్శించకండి. మళ్ళీ మళ్ళీ జీవితంలో ఇటువంటి అవకాశం రాదు. రేపు సుప్రభాత పఠనానికి రాలేకపోయారు అంటే స్వామివారి ఎదట నిలబడి సుప్రభాత పఠనం చెయ్యగలిగినటువంటి ఒక మహాద్భుతమైన సూర్యోదయాన్ని జారవిడుచుకున్నట్టే. కాబట్టి అందరూ బయలుదేరి రావలసిందిగా మళ్ళీ మళ్ళీ మీ అందరికీ ఆహ్వానం అందజేస్తూ, ఇంత గొప్ప ఉత్సవాల యొక్క ప్రారంభ కాలమునందు మీ అందరికీ వాటికి విహంగ వీక్షణంగా వివరణని అందించేటటువంటి మహద్భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి స్వామివారి యొక్క దివ్యకృపకి వేరొక్కసారి నా శిరస్సు ఆయన పాదార విందములకు తాటించి నమస్కరించి అంజలి ఘటిస్తూ, మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.